క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము నిర్గమకాండము 3వ అధ్యాయము 13వ వచనం. నిర్గమకాండము 3వ అధ్యాయములో దైవజనుడైన మోషే గారు తన మామ మందను మేపుచు దేవుని పర్వతమైన హోరేబునకు వస్తారు. ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో దేవుని దూత అతనికి ప్రత్యక్షమైనప్పుడు అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదండి. చూస్తున్న మోషే గారికి ఆ పొద ఎలా కాలిపోలేదో, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొని దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట దేవుడు చూస్తున్నారు. ఏ పొదనైతే మోషే వింతగా చూస్తున్నారో ఆ ఆశ్చర్యానికి ఆకర్షింపబడ్డారు. ఏ పొదనైతే ఆయన తేరి చూస్తూ వానిని సమీపిస్తున్నారు, ఆ పొద నడుము నుండి ఒక స్వరము అతనికి వినిపిస్తుంది. మోషే మోషే అని అతనిని పిలిచిన స్వరం మోషే గారు వినగానే చిత్తము ప్రభువా అని దేవునికి మోషే తన విధేయతను కనపరిచారు. దేవుడు మోషే గారితో మాట్లాడుతూ, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అని ఆ స్థలమును గూర్చి దేవుడు మొదటిగా మోషే గారితో మాట్లాడుతున్నారు. ఎంతో అరణ్యాన్ని చూసినటువంటి మోషే గారికి పరిశుద్ధ స్థలము అనే నిజమైన స్థలాన్ని మొట్టమొదటిగా చూస్తున్నారు. దేవుడు ఆయన పరిశుద్ధ స్థలము వైపునకు మోషే గారిని రానిచ్చారు. తన పరిశుద్ధ స్థలములో నిలుచుటకు మోషే గారిని అనుమతించారు. దేవుడు తనకు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో తెలియజేసినప్పుడు మోషే గారు దేవునికి ఒక ప్రశ్నను వేస్తారు. నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషే గారికి దేవుడు సెలవిస్తారు. ఇశ్రాయేలీలో వచ్చే సందేహము దేవుడు ఎవరు అని. అటువంటి సందేహం లేకుండా మోషే ఉన్నవాడైనటువంటి దేవునిని ఇశ్రాయేలీలకు పరిచయం చేశారు. వారి శ్రమలో నుండి దేవుడు వారిని విడిపించుటకు దేవుడే వారి పక్షాన నిలబడ్డాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 41వ వచనంలో యేసు ప్రభువారు పరిసయ్యులు కూడియుండగా చూచి, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది, ఆయన ఎవని కుమారుడని అడిగినప్పుడు వారు దావీదు కుమారుడని చెప్పారు. అందుకైన, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు దావీదు ఆయనను ప్రభువని చెప్పిన యెడల ఆయన ఏలాగూ అతనికి కుమారుడగునని వారిని అడుగగా, యేసు ప్రభు వారి ప్రశ్నకు ఎవ్వరూ మారుమాట చెప్పలేకపోయారు. అంతేకాదు, ఆ దినము నుండి ఎవడునూ ఆయనను ఒక్క ప్రశ్న అడుగుటకు ముందుకు రాలేదు. యేసు ప్రభువారు దేవుని కుమారుడు, ఆయన ప్రభువైనట్లు ఆ దినాలలో ప్రజలు గమనించలేకపోయారు. ఆయన చేస్తున్నటువంటి బోధలు, అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, దేవుని నామాన్ని ఘనపరుచుచున్నప్పుడు నేను దేవుని యొద్ద నుండి వచ్చినవాడను అని చెప్పినప్పటికీ కూడా వారు ప్రభు వారిని విశ్వసించలేకపోయారు. మోషే నడిపింపులో దేవుడు చేసిన అద్భుతాలను బట్టి ఆయన ఉన్నవాడు అని అనేకులు తెలుసుకున్నారు. యేసు ప్రభువారు తన ప్రాణ త్యాగముతో శిలువ మరణ పునరుత్థానము వలన ఈయన లోకరక్షకుడు అని ఎరిగి ఆయన యొద్దకు మనం సమీపించగలిగాం. విశ్వాసముతో ఆయన యొద్దకు వచ్చే సిద్ధపాటు మనం కలిగి జీవించాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.